డబ్బులు పంచడానికి రంగంలోకి కాంగ్రెస్ పార్టీ మంత్రి దిగిండు. ఏ విధంగా దిగిండంటే విచ్చలవిడిగా డబ్బులు పంపకాలు చేస్తూ ఉన్నారు. పక్కన కార్లు వేసుకొని మరి ఒక సైడ్ ఓటింగ్ జరుగుతూ ఉన్నా కూడా ఇక ఎన్నికల కోడ్ని ఉల్లంఘించుడు దాటుడు అయ్యే లెక్క లేకుండా కాంగ్రెస్ పార్టీ యథేచ్ఛగా డబ్బులు పంపకాలు చేస్తూ ఉంది. అయితే ఇది ఎక్కడ జరిగిన విషయాన్ని చూసుకుంటే యథేచ్ఛగా డబ్బులు పంచుతున్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనుచరులు రహమత్ నగర్ లోని బూతులలో డబ్బులు పంచుతున్న పట్టించుకొని ఎలక్షన్ అధికారులు పోలీసులు అంటే జస్ట్ అక్కడ నిలబడి చూస్తా ఉన్నారు, ఏం చేయట్లేదు, ఏమి చేయట్లేదు, చూస్తా ఉన్నారు. ఏ విధంగా డబ్బులు పంచుతా ఉన్నారు. మరి పంచే డబ్బులు 500 రూపాయలదా, 100 రూపాయలదా, 10 రూపాయలదా అని కాంగ్రెస్ కార్యకర్తలు పంచుతా ఉంటే పోలీసులేమో లెక్క పెడతా ఉన్నారు. అరే నా పందెం ఎంత, నీ పందెం ఎంత, అది ఏ కలర్లు డబ్బులు పంచుతున్నారు అనుకుంటా ఈ విధంగా బెట్టింగ్లు కాసుకున్నారు తప్ప ఏం యాక్షన్ లేదు ఎక్కడ. విచ్చల విడిగా అమ్మ నువ్వు ఓటేయడానికి పోతున్నావా, చలో ఈ 5,000 తీసుకో, ఈ 2,000 తీసుకో అనుకున్నట్టుగా ఇక్కడ నేనేదో కల్పితాలు చేసి చెప్పట్లేదు, మీరు యాస్టీస్గా చూస్తే బ్రహ్మాండమైన దర్శనం దొరుకుతుంది. ఇక చూడండి ఒకసారి, స్టార్ క్యాంపెయినర్లు పక్కనే ఉన్నారు, కాంగ్రెస్ స్టార్ క్యాంపెయినర్లు.
162 నేనే కొంత 3 నిమిషాలు మీరు మళ్ళీ వస్తే రండి. కరెక్ట్ గారు 162 వీళ్ళు ఉన్నారు కదా,
లక్షల కోట్ల రూపాయలు రోడ్ల మీదనే పంపకాలు. పొంగులేటి అనుచరులు, రేవంత్ రెడ్డి అనుచరులు, మంత్రుల అనుచరులు, కాంగ్రెస్ కార్యకర్తలు, మెయిన్ మెయిన్ క్యాడర్లు అందరూ ఈరోజు జూబ్లీ హిల్స్లో ఏనాడు కూడా ఒక్కరి మొహం అంటే ముఖ పరిచయం లేని వాళ్ళందరూ ఇలా డబ్బులు పంచుకుంటూ తల్లి మీ కాలైన మొక్కుతాం, మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అంటే లేదు మేము ఓటేయమని చెప్పగానే అట్లా కాదు తల్లి, మీకు గ్యారెంటీలు రావు, మళ్ళీ మీ మీద బుల్డోజర్లు వస్తాయి అనుకుంటా బ్లాక్ మెయిలింగు, బెదిరించుడు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఎవ్వరు ఊహించని విధంగా బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ చేసే అవినీతి అక్రమాలు ఇన్ని అన్నిటి కూడా ఈరోజు సోషల్ మీడియా వేదిక కూడా ముందు పెట్టి చూపిస్తున్నా కూడా ఎన్నికల సంఘాలు కానీ, ఎలక్షన్ కమిషనే కానీ, లేకుంటే పోలీస్ శాఖ కానీ ఏది రెస్పాండ్ కావట్లేదు. ఏదంటే ఏది కూడా యథేచ్ఛగా బ్రహ్మాండంగా ఎంత ముద్దుగా పంచుకుంటున్నారు పైసలు. అరే నీకు 500 తీసుకో, నువ్వు 1000 రూపాయలు తీసుకో, 2000 తీసుకో. ఇది కాంగ్రెస్ పార్టీ అంటే ఇది. ఓట్ల ముందు డబ్బులు పంచుతారు, ఓట్ల తర్వాత వసూళ్ల సంచులతోటి బుల్డోజర్లతోటి బ్రహ్మాండమైన పరిపాలన చేసి చూపెడతారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఎంత ముద్దుగా ఉంది వీడియో, తీసినోడు కూడా భలే తీసిండు. పక్కనే ఆ యొక్క స్టార్ క్యాంపెయినర్లు కూర్చున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇటు పక్కనేమో గల్లీలా ఈ ఓట్ల ఈ బూతింగ్కి ఎటు నుంచి వస్తారు మనుషులు అంటే ఈ సెంటర్ పాయింట్ నుంచి వస్తారు. ఈ సెంటర్ పాయింట్ దగ్గర నిలబడి మనం అందరినీ కవర్ చేసుకోవచ్చు, అందరినీ ఏం చక్క ఆ డబ్బులు కూడా పంచేయచ్చు అన్నట్టుగా వ్యవహారం సాగుతూ ఉంది మిత్రులారా. ఇంత మార్పు ఉంటుంది అన్నట్టు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అతి గొప్ప మార్పు, బ్రహ్మాండమైన మార్పు, ఎక్స్ట్రాడినరీగా మార్పు ఉంటుంది.